ఆయన సమస్త జనులను పిలుస్తున్నాడు. నిన్ను నన్ను కూడా ఆయన పిలుస్తున్నాడు. ఎందుకు ఆయన సమస్త జనులను పిలుస్తున్నాడు అంటే, ఈ లోకంలో సమస్త జనులు కూడా భారముతో ఉన్నారు, ప్రయాసపడి భారాన్ని మోసుకుంటున్నారు. మేమేం బరువులు మోస్తున్నామయ్యా అని కొందరు అనుకోవచ్చు. ప్రియమైన స్నేహితులారా, దేవుని యొక్క వాక్యం చెప్తుంది రోమా మూడు ఇరవై మూడులో, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందుకోలేకపోతుంటున్నారు. అందరూ కూడా పాప భారాన్ని మోస్తూ ఉంటున్నారు. ఏమండి, ఈ మాట కొంతమందికి అయిష్టంగా ఉండొచ్చు. నేనేం పాపం చేశానయ్యా, ఆయన నా పాపాల గురించి ఎందుకు మాట్లాడుకోవడం అనొచ్చు. ఎందుకు ఈ రాత్రి పాపము గురించి మాట్లాడవలసి వస్తుంది అంటే, ఈ పాపము మనల్ని నాశనానికి నడిపిస్తూ ఉంటుంది, శిక్షా విధికి నడిపిస్తుంటుంది, నిత్య నాశనానికి అంటే అగ్నిగుండము నరకానికి నడిపిస్తుంటుంది. ప్రభు అయిన యేసుక్రీస్తు ఎంతగా మనల్ని ప్రేమిస్తున్నాడు అంటే, ప్రతి పాపము నుండి కూడా మనల్ని విడుదల చేసి నరకము తప్పించి మోక్ష రాజ్యం ఇవ్వడానికి, పరలోక రాజ్యం ఇవ్వడానికి ఆయన మనల్ని పిలుస్తుంటున్నాడు. పైకి ఎంత మంచిగా మనం కనిపించినా, పైకి ఎంత సంతోషంగా నవ్వినా, మంచి బట్టలు మనం కట్టుకున్నా, మంచి భోజనం మనం తింటున్నా, మంచి ఉద్యోగాలు మనం కలిగి ఉన్నా, హృదయములో కొంతమందికి శాంతి లేదు, సమాధానం లేదు. గుండె లోతుల్లో ఎప్పుడు కూడా ఒక మొయ్యలేనటువంటి బరువు. ఏమండి, వాక్యం చెప్తోంది, హృదయము అన్నిటికన్నా మోసకరమైనటువంటిది, అది ఘోరమైన వ్యాధి కలిగినటువంటిది. ఆ హృదయంలో ఏమేమి నిండి ఉన్నాయంటే తెలుసా? కక్షలు, ద్వేషాలు, అసూయలు, మత్తతలు, ఇవన్నీ కూడా హృదయంలో నిండి ఉన్నాయి. యేసయ్య నీ హృదయాన్ని కడిగి, నీ హృదయాన్ని పవిత్రపరిచి, నీ హృదయంలో ఉన్నటువంటి గుండె భారమంతా తీసివేసి నీకు నెమ్మది ఇస్తా అంటున్నాడు, విశ్రాంతి ఇస్తా అంటున్నాడు. యేసయ్య దగ్గరకు వచ్చే వారికి విశ్రాంతి ఉంటదండి. ఈరోజు ఈ మాట ఎందుకు ప్రకటించగలుగుతున్నామంటే, నా హృదయంలో కూడా ఎంతో నెమ్మది లేని జీవితాన్ని నేను గడిపాను. నేనే కాదండి, ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి మానవుడి సమస్య ఇది. అయితే ఇప్పుడు యేసుక్రీస్తుని తెలుసుకున్నాక నా హృదయం ఎంతో తేలికతో నేను జీవిస్తుంటున్నాను, ఎంతో శాంతితో నేను జీవిస్తుంటున్నాను, ఎంతో సమాధానంతో నేను జీవిస్తుంటున్నాను. ఏమండి, పాపము అనేది మనకు బరువు తెచ్చి పెడుతుంది, భారం తెచ్చి పెడుతుంది. యేసయ్య రక్తంలో కడగబడ్డ తర్వాత హృదయం తేలికయ్యి ఒక నీతిగల జీవితము, పరిశుద్ధ జీవితం ఇవ్వబడ్డ తర్వాత మరి మన జీవితము ఎంతో తేలిక అవుతుంది. ఈరోజు ఆ తేలిక, ఆ యొక్క సంతోషము, సమాధానము మేము అనుభవిస్తున్నాం కాబట్టి ఈ మాటలు చెప్తూ ఉంటున్నాం. ఈ రాత్రి ఈ సంతోషము, సమాధానము నీకు కావాలి అంటే నీవు కూడా ప్రభు అయిన యేసు దగ్గరికి రా. ఆయన నీకెంతో నీ హృదయ భారం అంతా కూడా తీసివేసి ఆయన నీకు హృదయంలో గొప్ప శాంతిని, సమాధానమును ఇస్తాడు. ఆయన ఇచ్చే సమాధానం ఎలా ఉంటుందో తెలుసా ప్రియ స్నేహితులారా? లోకం ఇచ్చినట్టుగా కాదు. ఈ లోకములో మనం సర్కస్కి వెళ్ళామనుకోండి, అక్కడ బఫూన్ అనేవాడు కొద్దిసేపు మనల్ని సర్కస్ అయ్యేదాకా నవ్వించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. తను చేసే చేష్టల ద్వారా బఫూన్ని నవ్విస్తా ఉంటాడు. ఆ సర్కస్ నుంచి బయటకు వచ్చినాక ఆనందం మనకు పోతుంది. ఒక సినిమా థియేటర్కి మనం వెళ్ళి సినిమా చూస్తే ఒక మూడు గంటల సంతోషం ఉంటుంది. బయటకు వచ్చినాక మళ్ళీ అశాంతి. ఒక చక్కని ఆహారాన్ని, బిర్యానీ తెచ్చుకుని తింటే కొద్దిసేపు మనకు తృప్తి ఉండొచ్చు, తర్వాత మరలా అశాంతి. కానీ ఎలాంటి కష్టమైనా, నష్టమైనా, ఎలాంటి పరిస్థితి అయినా అది చివరికి వ్యాధి కలిగి బాధ కలిగి జబ్బు పడ్డ సమయంలోనైనా నీ హృదయంలో సంపూర్ణమైనటువంటి సంతోషం ఉండేటువంటి పరిస్థితి ఈ లోకంలో ఎవరివ్వగలుగుతారు అంటే అది ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. ఏమండి, కన్న తల్లిదండ్రులు జన్మనివ్వగలిగారు కానీ సంపూర్ణ శాంతిని వాళ్ళు ఇవ్వలేరు. ప్రయాసపడి భారం వస్తున్నటువంటి సమస్త జనులారా, అందులో నీవు నేను కూడా ఉన్నాం. మనం వస్తే ఆయన ఇస్తాడు, రాకుండా ఆయన దగ్గర నుంచి మనం పొందుకోలేం. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. ఆయన యొద్దకు వచ్చి మనం పొందుకోవాలండి. ఇంకా ఆయన నమ్ముకుంటే మనకు కలిగేది ఏంటంటే, చూడండి యోహాను సువార్త ఒకటి అధ్యాయం పన్నెండవ వచనం మనం చదువుదాం. తన్ను ఎందరు అంగీకరించిరో, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించిన.
దేవుని ఆయన అనుగ్రహించెను.
ఎంతమంది అయితే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతారో వారికి కలిగేటువంటి భాగ్యం ఏంటంటే దేవుని బిడ్డలయ్యేటువంటి అధికారం ఇస్తాడు. అంటే మనందరం ఇప్పుడు దేవుని బిడ్డలం కాదా? దేవుడు మనల్ని పుట్టించలేదా అని అనొచ్చు. దేవుడే పుట్టించాడు, దేవుని బిడ్డలమే. కానీ ఆయనతో మనకు సంబంధం తెగిపోయింది. ఎందుకు తెగిపోయింది? ఆయనతో ఈరోజు మనం మాట్లాడలేకపోతున్నాం, దేవునితో ఆయనతో మనం సహవాసం కలిగి ఉండలేకపోతున్నాం. కారణం ఏంటంటే మన పాపములు అడ్డుగోడగా వస్తూ ఉంటున్నాయి. మన దోషక్రియలు. చాలా మందికి తప్పు చేసినా అది తప్పు అనిపించదు, చెడు మాట్లాడినా అది చెడు కాదులే అనుకుంటారు, ఇది కామనే కదా అనుకుంటా ఉంటారు. కానీ దేవుని దృష్టిలో అది చాలా తప్పు తప్పే. దేవుడు ఇష్టపడని కొన్ని ఉన్నాయి. ఏంటి తెలుసా? బూతులు. మన నోట్లో బూతులు రాకూడదు, లేదా మన నోట్లో నవలకూడని నవలకూడదు, తాగకూడని తాగకూడదు, చెడు చూపులు, చెడు ఆలోచనలు, చెడు తలంపులు, చెడు ప్రవర్తన, ఇవన్నీ కూడా దేవుడికి ఇష్టం లేనివి. ఒకసారి మన గుండె లోపల ఏం జరుగుతుంది చూడండి, చెడే జరుగు, చెడు ఆలోచనే. మంచిగా ఉండాలనుకున్నా మంచిగా ఉండలేని పరిస్థితి, చెడు మానుకోవాలన్నా మానుకోలేనటువంటి పరిస్థితి. మరి ఇలాంటి పరిస్థితి నుంచి ఎవరు విడిపిస్తారు? ఇదిగో విడిపించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు కలువరి శిలువలో ఆయన రక్తము కార్చి ఆ రక్తము ద్వారా మన ప్రతి పాపమును కూడా కడిగి ఆయన మనల్ని పవిత్రపరచడానికి ఆయన పరిశుద్ధ రక్తం అంతా కూడా చిందించాడు. ఈ రోజు యేసుక్రీస్తు రక్తములో మనం నీతిమంతులుగా మార్చబడుతుంటున్నాం. ఆయన రక్తములో మనకు నీతిగా శుద్ధమైనటువంటి జీవితము, పాప జీవితము కడిగివేసి శుద్ధ జీవితాన్ని ఆయన మనకి ఇవ్వబోతుంటున్నాడు. అయితే ఇది ఎలా పొందుకోవాలంటే ఆయన యందు విశ్వాసం ఉంచడం ద్వారా. ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు మనం నీతిమంతులుగా మార్చబడ్డమే కాదు, దేవునికి బిడ్డలమవుతాము. మరలా తిరిగి ఆ రిలేషన్షిప్ అనేది రిస్టోర్ అవుతుంది. తిరిగి మరి తండ్రితో మనం మాట్లాడగలుగుతాము, దేవునితో మనం మాట్లాడగలుగుతాం. ప్రియ స్నేహితులారా, యేసుక్రీస్తు ద్వారా కడగబడి మరి ఆయన దగ్గరకు వచ్చేంత వరకు ఆయనకి మనకు ఎడము అగాధం అలాగే ఉంటది. అగాధాన్ని ఆయన తీసివేస్తాడు. చూడండి, యేసుక్రీస్తుని నమ్మడం ద్వారా ప్రియ స్నేహితులారా మనకు నరకము తప్పించబడి పరలోక రాజ్యం ఇవ్వబడుతుంటుంది. యోహాను సువార్త మూడో అధ్యాయము పదహారో వచనం ఈ విధంగా చెబుతూ ఉంటుంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచే ప్రతివాడు కూడా నశింపక, అంటే నాశనమునకు పోక.
పుట్టిన వాని యందు
నాశనం అంటే అది మరేదో కాదండి, భయంకరమైనటువంటి అగ్నిగుండము. ఈ జీవితం మనకు మూడు నాళ్ల ముచ్చటే ప్రియ స్నేహితులారా. బైబిల్ చెప్తుంది నరుని ఆయుష్ డెబ్బై సంవత్సరాలు, అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరాలు బ్రతుకుతాం. ఆ తర్వాత మరణం మరణించాల్సిందే, పుట్టినవాడు గిట్టక తప్పదు. అయితే చనిపోయిన తర్వాత మనం ఎక్కడికి వెళ్తున్నాం అనేది ప్రశ్న. నీలో దేవుడు పెట్టిన ఆత్మ అది ఎక్కడికి చేరుకుంటుంది? రెండు మార్గాలు ఉన్నాయి, ఒకటి పరలోకము, ఒకటి నరకము. పరలోకంలో సంతోషము ఉంటది, నరకంలో ఆరని అగ్ని ఉంటది. ఈ లోకంలో ఒకవేళ నువ్వు కన్ను మూస్తే ఎక్కడ తేల్తావు? ఈ లోకంలో జీవించినంత కాలము కూడా ఈ పూట ఏం ఏం వండుకుందాము, రేపు ఏ వస్త్రాలు కట్టుకుందాము, రేపు ఏ పని చేద్దాము, దీని మీదే ధ్యాస కాకుండా ఈ లోకంలో దేవుడు నన్ను ఎక్కడ అసలు ఎందుకు పుట్టించాడు, పుట్టించిన తర్వాత మరి ఒకవేళ ఈ రాత్రి నా జీవితం ముగిస్తే మరి నా ఆత్మ ఎక్కడికి ప్రయాణం చేస్తుంటుంది అనే ఆలోచన చేసు. నిన్ను నరకాన్ని నుంచి తప్పించేటువంటి వాడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. ఆయన యందు విశ్వాసం ఉంచితే నరకము తప్పించబడి పరలోక రాజ్యము మనకు ఇవ్వబడుతుంది. ప్రియ స్నేహితులారా, మరి ఆయన యందు విశ్వాసం ఉంచి ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందుకుంటాడు. ఇంకా చదువుదామండి. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచే వారికి తీర్పు తీర్చబడదని యోహాను మూడు పద్దెనిమిదిలో మనం చదువుతుంటున్నాం. ఆయన యందు విశ్వాసం ఉంచువానికి తీర్పు తీర్చబడదు. Praise lord, హల్లెలూయా. దేవుడు ఈ లోకంలో ప్రతి మానవుడి కోసము ఒక తీర్పు దినాన్ని ఏర్పాటు చేశాడు. ఆ రోజు మనమందరం కూడా లైన్లో నిలబడతాం, తీర్పులో నిలబడతాం. ప్రియ స్నేహితులారా, దేవుడు మన లెక్కలు అడుగుతాడు, బ్రతుకు లెక్కలు అడుగుతాడు. ఇదిగో నేను నీకు డెబ్బై ఏళ్ళ ఆయుష్ ఇచ్చాను, ఎనభై ఏళ్ళ ఆయుష్ ఇచ్చాను, లేకపోతే వందేళ్ల ఆయుష్ ఇచ్చాను. కొంతమందికి అది కూడా గ్యారంటీ లేదు. ముప్పై ఏళ్ళకి, నలభై ఏళ్ళకి, యాభై ఏళ్ళకి కూడా పుట్టుక్కుమనే వాళ్ళు ఉన్నారు. అయితే దేవుడు అడుగుతాడు, నీ సమయాన్ని ఎలా ఖర్చు చేసావు, ఎలా జీవించావు, నీకు ఇచ్చినటువంటి డబ్బును ఎలా ఖర్చు చేసావు, నీకు ఇచ్చిన ఆరోగ్యాన్ని ఎలా ఖర్చు చేసావు, నీకు ఇచ్చిన తలాంతులను ఎలా ఖర్చు చేసావు, లేకపోతే నీకు ఇచ్చినటువంటి సమయాన్ని ఎలా ఖర్చు చేసావు, నీ బ్రతుకులో నువ్వు నా మహిమ కొరకు సాధించిన లెక్క చెప్పంటాడు. మన కోసమే మనం బ్రతికి, మన స్వార్థం కోసమే మనం బ్రతికి, మన ఆశలు మన కోరికలు నెరవేర్చుకోవడకే మనం బ్రతికి చనిపోయినట్లయితే ఆయన ఎదుట ఎలాంటి సమాధానం చెప్పుకోలేం. కానీ ఆయన ఎవరో గుర్తించి, ఆయన విశ్వాసం ఉంచి, ఆయన కొరకు జీవించి, మరి ఆయన కోరినట్టుగా ఫలాలు మనం ఫలిస్తే ఆయనకు లెక్క చెప్పగలుగు. అయితే దేవుడు అంటున్నాడు కదా, మరి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా తీర్పు మనకు తప్పించబడుతుంది. తీర్పు ఏంటి తెలుసా? ఇక తీర్పులో నిలబడ్డామంటే శిక్షనే. ఆ ధవళ సింహాసనం ఎదుట నిలబడ్డ తర్వాత ఇక వారిలో ప్రతి ఒక్కరికి శిక్ష. ఆ ధవళ సింహాసనం తీర్పు తప్పించబడి మనం ఏమవుతామంటే నిత్య జీవానికి వారసులమవుతాం. ప్రియ స్నేహితులారా, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా మనకు నిత్య జీవం అంటే పరలోక రాజ్యము దొరుకుతూ ఉంటుంది. మరి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా మనము తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోకి దాటుతామని యోహాను ఐదు ఇరవై నాలుగులో చదువుతున్నాం. చూడండి, బైబిల్ గ్రంథములో చక్కగా ఈ మాటలు రాసి ఉన్నాయి. యోహాను సువార్త ఐదో అధ్యాయం ఇరవై నాలుగో వచనము చదువుదాం. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడు.
వాడు నిత్యవాడు వాడుక మరణ జీవనాడని
చూసారా, మరణము ఒకటి ఉంది, జీవము కూడా ఒకటి ఉంది. మరణాన్ని దాటే మార్గం ఏదన్నా ఉందా? ఆ నాశనము దాటే మార్గం ఏదన్నా ఉందా? ఇదిగో మరణము నుండి మరణము దాటి జీవములోకి ప్రవేశిస్తాడు. ఈ లోకంలో మరి నిత్య జీవము పొందుకుంటారు ప్రియ స్నేహితులారా. దేవుడు నమ్మిన బిడ్డలు, యేసు ప్రభు నమ్మినటువంటి బిడ్డలు ఆ యొక్క మరణము నుంచి తప్పించబడి తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోకి దాటిపోతారు. అయ్యా, నేను పాపిని, నా బ్రతుకు ఎంతో చెడ్డది, పైకి నేను ఎంత మంచిగా కనపడుతున్నాను, కానీ మేడిపండు చూడండి ఎలా ఉంటుంది, చక్కగా ఎర్రగా బుర్రగా మంచిగా ముచ్చటగా ఉంటది. ఇది తినొచ్చా అన్నంత రమ్యముగా ఉంటది మేడిపండు. దాన్ని చీల్చి చూస్తే ఏముంటదంట, ఏముంటాయి? పురుగులు అని చెప్తే పురుగులు కాదు కానీ దాని విత్తనాలే అట్లా ఉంటాయి, దాని ఆకారం పురుగు ఆకారంగా ఉంటుంది. మన జీవితం కూడా అంతే ప్రియస్నేహితులారా. ఈ రోజు మనము పైకి ఎంతో మంచిగా కనపడవచ్చు, కానీ ఒక్కసారి నేను పుట్టినప్పటి నుంచి ఒక్క అబద్ధం కూడా ఆడలేదండి, ఒక్క తప్పు కూడా చేయలేదని గుండె మీద ఎవరైనా చేసుకుని చెప్పగలుగుతారు? కానీ తప్పులకు క్షమాపణ లేకుండా మరి మనం పరలోక రాజ్యం వెళ్ళలేం. అందుకని యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారికి ఆయన రక్తంలో పాపములు కడగబడతాయి కాబట్టి వారు మరణములో నుండి జీవములోకి దాటుతారు. ప్రియ స్నేహితులారా, ఇదిగో మరి ఆయన నీ హృదయంలో విశ్వాసం ఉంచితే చాలు, నువ్వేదో చేయాల్సిన పని లేదు. విశ్వాసం ఉంచితే నువ్వు మరణములో నుండి జీవములోకి దాటుతావు. ఎందుకయ్యా మాకు అవసరమా? మాకు తినడానికి ఏమైనా తక్కువైందా? ఉద్యోగాలు లేవా? బాగానే బ్రతుకుతున్నాం కదా, ఇంకా మరలా మాకెందుకు మళ్ళీ ఈ యొక్క విశ్వాసము? చక్కగా వండుకుంటున్నాము, తింటున్నాము, పనులు చేసుకుంటున్నాము, బ్రతుకుతున్నాము, మేము ఎవరిని అడగట్లేదు, సాఫీగానే సాగుతుంది కదా, ఇంకెందుకు? అయితే ఈ లోకం వరకు కాదండి, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచమంటున్నది ఈ లోకంలో బ్రతకలేనందుకు కాదు. ఈ లోకంలో నువ్వు నమ్మినా నమ్మకపోయినా బ్రతకగలుగుతావు, ఆయన కృప చూపుతున్నాడు కాబట్టి. కాకపోతే నీ నీలో దేవుడు పెట్టిన ఆత్మ దీపము తిరిగి ఆ మోక్షరాజ్యం చేరాలి అన్నా, ఆత్మరక్షణ పొందాలి అన్నా, ఈ లోకంలో నీతిగల భక్తిగల జీవితమును జీవించాలి అన్నా, ఒక పరిశుద్ధమైన జీవితము, ప్రత్యేకమైన జీవితం జీవించాలన్నా యేసుక్రీస్తు నీకు కావాలి. ప్రియమైనటువంటి స్నేహితులారా, తీర్పు తప్పించుకుంటాము, మరణములో నుండి జీవంలోకి మనం దాటుతాం. ప్రియ స్నేహితులారా, ఇంకా యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా మనకు కలుగుతున్నటువంటి మరి భాగ్యం ఏంటంటే మనం ఎన్నడూ కూడా దప్పికొనమంటే ఇక మనకెప్పుడు దప్పిక కాదు. చదువుదాం యోహాను సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఆరో వచనం. నాయందు విశ్వాసం ఉంచువాడు దప్పికొనడు, నాయందు విశ్వాసం ఉంచువాడు ఎప్పుడు దప్పికొనడు. అంటే అండి, మరి ఇప్పుడు మనకి ఇక దప్పిక కాదా, ఇక మనం వాటర్ తాగడం ఆపేసేయాలని కాదు దాని అర్థం. ఇది ఆత్మీయ దప్పిక. ఒక మనిషికి ఉన్నటువంటి ఆత్మీయ దప్పిక ఏంటి తెలుసా? అసలు నిజమైన దేవుడు ఎవరు అనేది ఆత్మీయ దప్పిక. ఎక్కడ నేను ఆ దేవుణ్ణి చూడగలుగుతాను, ఎక్కడ ఆ నిజమైన దేవుడు నాకు దొరుకుతాడు, మరి నన్ను దర్శిస్తాడు అనే దప్పిక ఉందండి. దేవుణ్ణి వెతుకుతూ మనం ఎక్కడికెక్కడికో ప్రయాణాలు చేస్తున్నాం. ఇక్కడ దేవుడు దొరుకుతాడంటే ఇక్కడికి వెళ్తున్నాము, అక్కడ దేవుడు దొరుకుతాడంటే అక్కడికి వెళ్తుంటున్నాము. ఎన్నో ఖర్చు చేసుకొని ఎంతో దూరం మనం ప్రయాణం చేస్తూ దేవుణ్ణి వెతుకుతూ వెళ్తుంటున్నాం. అయితే ప్రియ స్నేహితులారా, యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేశాడు తెలుసా? ఆయనే మనల్ని వెతుక్కుంటూ వచ్చాడు భూమి మీదకి శరీరాన్ని ధరించి. ఈరోజు మనం దేవుణ్ణి ఎక్కడెక్కడో వెతకాల్సిన పని లేదండి. ప్రభు అంటున్నాడు, నా దగ్గరికి వస్తే ఇక నీ దప్పిక తీరినట్లే. నిజమైన దేవుణ్ణి కనుగొనాలని వెతుకులాట ప్రయత్నం చేస్తున్నావు కదా, ఇక ఆ వెతుకులాట అనే దప్పిక నీకు అవసరం లేదు. నిజంగా ఆయనను మేము కనుగొన్నాము, సాక్ష్యం ఇస్తుంటున్నాం. ఈరోజు ఇక ఆ వెతుకులాట మాకు ఆగిపోయిందండి. ఇంకా ఎక్కడెక్కడో వెతకాల్సిన పని లేదు. యేసుక్రీస్తులోనే ఆయనే మార్గముగా, ఆయనే సత్యముగా, ఆయనే జీవముగా మేము ఆయనను కనుగొన్నాం. ప్రియమైన స్నేహితులారా, మరి నాయందు విశ్వాసం ఉంచేవాడు ఎన్నడూ దప్పికొనడు. ఇక ఇంకా ఎప్పుడు ఇంకా ఎప్పుడు అనే దప్పిక లేదు. ఆయన ఎప్పుడు కూడా మనతో ఉంటాడు, మనలో ఉంటాడు, మనతో మాట్లాడతాడు వాక్యము ద్వారా, మనకు కృప చూపుతా ఉంటాడు, మనకు సమాధానం ఇస్తా ఉంటాడు, కష్టాల్లో కన్నీరు తుడుస్తా ఉంటాడు, వేదనలో, బాధలో, దుఃఖములో ఏమండి, చేయి విడిచిపెట్టేవాడు కాదు. ఈరోజు మన దగ్గర అన్నీ ఉన్నాయంటే అందరూ వస్తారు. పెట్టలేని స్థితిలోకి వచ్చేసామంటే ఒక్కరు కూడా మన దగ్గర నిలవరు. అది మనుషుల స్వభావం. కానీ మనం సమృద్ధిగా ఉన్నా, దీనదశలో ఉన్నా మనతో ఉండి నడిచేటువంటి దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన దగ్గరకు వచ్చిన వారికి ఎన్నడూ దప్పిక కలగదండి. ఇక నిజదేవుడు అని ఎవరైనా ఎవరు అని వెతుకులాడేటువంటి దప్పిక తీరిపోతుంటుంది. ఏమండి, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా యోహాను సువార్త ఆరో అధ్యాయం నలభై ఒకటో వచనం మనం చదువుదాం. యోహాను ఆరో అధ్యాయము నలభై ఒకటో వచనము.
కాబట్టి
కాబట్టి నేను పరలోకము నుండి దిగి వచ్చిన నలభై ఒకటో వచనము, యోహాను సువార్త ఆరో అధ్యాయం నలభై ఒకటో వచనము. కుమారుని చూచి ఆయన యందు విశ్వాసముంచువాడు ప్రతివాడు నిత్య జీవం పొందుటయే నా తండ్రి చిత్తము, అంత్య దినమున నేను వానిని లేపుతాను. దేవుడు ఏమంటున్నాడంటే, ఒక రోజున ఆయన యందు నమ్మకం ఉంచి మనం మరణిస్తున్నాం కాబట్టి మరలా చనిపోయినా కూడా మనల్ని తిరిగి లేపుతాడండి. ఎట్లా లేపుతాడయ్యా? ఆయన చనిపోయిన వాళ్ళని ఎట్లా లేపుతాడు? ఎందుకంటే ఆయన కూడా మరణించి మూడు రోజులకు తిరిగి లేచాడు కాబట్టి ఆయన యందు నమ్మిన వారందరినీ కూడా ఆయన తిరిగి లేప సమర్థుడయ్యాడు. ప్రభుకి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ఈరోజు యేసుక్రీస్తు నమ్ముకున్నందుకు మనకు కలిగే ధన్యత ఏంటంటే, ఈ లోకంలో మనందరూ చనిపోతాం ఒక రోజున. ఎవరి సమయం వస్తే వాళ్ళది. దేవుడు ఎవరెన్ని రోజులు బ్రతకాలో తన గ్రంథములో లిఖించాడంట ఆల్రెడీ. నా బ్రతుకు దినములన్నీ కూడా లిఖించబడ్డాయి. మన రోజు ముగిసిపోయింది అంటే ఇక మనం ఈ లోకంలో వెళ్ళిపోతాం ప్రియ స్నేహితులారా. అయితే మరలా మనల్ని ఆయన లేపుతాడు. అదండి ఆయనలో ఉన్నటువంటి గొప్పతనము. ఎందుకంటే ఆయన కూడా సిలువ వేయబడ్డ తర్వాత మూడు రోజులకు ఆయన తిరిగి లేచాడు. ఆయన నమ్మకం ఉంచిన వారందరినీ కూడా ఆయన తిరిగి లేపుతాడు. తనతో ఉండడానికి తీసుకుని వెళ్తా అంటున్నాడు. నేను వచ్చి మరలా మిమ్మల్ని తీసుకుని వెళ్తాను. ఏమండి, చాలా మంది అనుకుంటారు చనిపోయినాక ఇక అయిపోయింది, ఇక వాళ్ళ చాప్టర్ క్లోజ్ అయిపోయింది అనుకుంటారు, ఇక వెళ్ళిపోయారు, ఎక్కడో తిరిగి రాని లోకాలకి వెళ్ళిపోయారు, అందరి లోకాలకి వెళ్ళిపోయారు అనుకుంటారు. కానీ మరి మరణించిన వారిని కూడా యేసయ్య తిరిగి లేప సమర్థుడు. తిరిగి లేపి మరలా బ్రతికించి ఆయన రాజ్యానికి తీసుకుని వెళ్తాడు. ఇదండి గొప్ప నిరీక్షణ, గొప్ప విశ్వాసం. అంత్యదినమున నేను వారిని లేపుతాను అంటున్నాడు. లేపడం మాత్రమే కాదు ప్రియ స్నేహితులారా, యోహాను సువార్త పదకొండో అధ్యాయంలో పదకొండో అధ్యాయంలో ఆయన అంటున్నాడు కదా, ఇరవై ఐదో వచనం మనం చదువుదాం. యోహాను సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఐదో వచనము. అందుకు యేసు, పునరుద్ధానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును. చూసారా, చనిపోయినా కూడా బ్రతుకుతారు. ఎస్, తల్లి గర్భంలో నుంచి వచ్చినటువంటి మనము తప్పకుండా చనిపోతాం, శరీరము చనిపోతుంది. కానీ మహిమ శరీరం ఇచ్చి ఆయన లేపుతాడు మనల్ని, ఆయన మరలా లేపుతాడు. చూసారా, యేసుక్రీస్తు శాంతినిచ్చేటువంటి వాడు. ఎందుకు ఈరోజు అనేక మంది వారి ప్రాణాలు బలవంతంగా తీసుకుంటున్నారు? ఎందుకు ఈరోజు ఇక ఈ జీవితం బ్రతికే బ్రతుకు వేస్ట్, ఇంకా ఇక బ్రతికే కన్నా చనిపోవడమే మేలు అని ఎందుకు వారి వయసు కాకముందే, వారి సమయం రాకముందే వారు ఎంతో నిరాశలోకి వెళ్ళిపోయి ఇక నాకు ఈ లోకంలో ఏ మానవుడు కూడా నాకు సహాయం చేయలేడు అనేంత నిరాశ నిస్పృహలోకి దిగజారిపోయి బలవంతంగా ప్రాణం తీసుకోవడం ఎందుకు అవుతుంది? యేసుక్రీస్తులాగా నిజమైనటువంటి హృదయం లోతుల్లో ఇచ్చేటువంటి శాంతిని ఇచ్చేటువంటి వారు, సమాధానం ఇచ్చేటువంటి వారిని కనుగొనలేక ప్రశ్నలు యేసే దగ్గరకు వస్తే ఆత్మీయ దప్పిక ఉండదు. ఇక దేవుడిని వెతుకులాట ఆ మరి ఇక ఉండదు. ఎందుకంటే ఆయనే నిజమైనటువంటి దేవుడు. అంత మాత్రమే కాకుండా మరి మనకు పునరుద్ధానంనిచ్చే దేవుడు. మనం మరణించిన మనకి అంత్యదినమున మరలా మనల్ని లేపేటువంటి వాడు. అంతేకాకుండా మరి ఆయన బిడ్డగా చేసుకుంటాడు, ఆయన కుమారులుగా మనల్ని చేసుకుంటాడు, తీర్పు తప్పిస్తాడు, ఇదిగో మరణములో నుండి జీవములోకి దాటింపజేస్తాడు, విశ్రాంతినిస్తాడు, నెమ్మదినిస్తాడు. ఆయన ఎంతగానో కృప చూపించి తోడుగా ఉండి చేయి పట్టుకొని మనల్ని నడిపిస్తాడు. నమ్మిన వారికి ఇది రక్షణ సువార్త. నీవు కూడా ఈ మాటలు వింటున్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభువైన యేసుక్రీస్తు చెంతకు వచ్చి నీ ఆత్మీయ దప్పిక తీర్చుకోవాలని కోరుచుంటున్నాను. ఆయన నిత్య జీవాన్ని ఇచ్చేటువంటి వాడని తెలియచేస్తుంటున్నాను.